దేశంలో ఎక్కడా లేని విధంగా మోక్ష ముద్రతో మోక్షాన్ని ప్రసాదించే నారాయణుడు. ప్రతి శుక్ల ఏకాదశికి ఉత్తర ద్వారం తెరిచే ఆలయం, సంజీవని మూలికతో దర్శనమిచ్చే ఆంజనేయ స్వామి. ఇన్ని విశేషాలున్న ఆలయం ఎక్కడో కాదు, మన kadapa జిల్లాలోని ramapuram లో వెలసిన మోక్షనారాయణ స్వామి ఆలయం. ఎంతో ప్రసిద్ధి చెందిన ఆలయంగా ఈ ఆలయాన్ని చెబుతారు. శ్రీరామచంద్రుడు సీతమ్మను లంక నుంచి తీసుకువెళుతుండగా ఇక్కడ నిద్రిస్తాడు. ఆ సమయంలో కలలో నారాయణ స్వామి మోక్ష సిద్ధిగా కనిపిస్తారు. శ్రీరాముని కోరిక మేరకు ఆయన ఈ క్షేత్రంలో మోక్ష నారాయణిగా వెలిశారని ప్రతీక. అదేవిధంగా శ్రీరామునితో పాటు నడిచిన జాంబవంతుడు ఈ గ్రామం పక్క గ్రామంలో నిద్రించటం వల్ల ఆ గ్రామానికి జంబాపురం అనే పేరు వచ్చింది. అందువల్లే ramapuram, జంబాపురం పక్కపక్కనే ఉండటం ఇక్కడ విశేషంగా చెప్పుకోవచ్చు. శ్రీరాముని కోరిక మేరకు మహావిష్ణువు శాంతి స్వరూపునిగా ఇక్కడ కొలువై ఉన్నారు. దశావతారాలలో ఎక్కడా లేని విధంగా మోక్ష అవతారంలో ఇక్కడ స్వామివారు దర్శనమిస్తారు. మోక్ష ముద్రతో ఇక్కడ దర్శనమియ్యటం విశేషం. స్వామివారి కుడి చేయి చూపుడు వేలు ఆకాశం వైపు ఎత్తి మోక్ష మార్గం వైపు చూపడంతో ఈ స్వామివారి భక్తులకు మోక్షం ప్రసాదించే శక్తిని కలిగి ఉన్నాడని చెబుతారు. ఈ క్షేత్రం దర్శించిన వారికి మోక్షం, సంతానం కలగడంతో పాటు కాలసర్పదోషం, ప్రాణహాని ఉండదని భక్తుల విశ్వాసం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంజనేయ స్వామి వారు ఇక్కడ సంజీవని మూలికతో ఉన్నారు.